హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ ఏదో కుస్తీలు పడుతుంది అనుకుంటున్నారా? యోగా అండి, యోగా చేస్తా అన్నాను. జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ యోగా డేని అందరూ జరుపుకుంటా అంటే మనం మాత్రం ఏం తక్కువ చేసుకోవద్దు. కాలు డ్యామేజ్ అయినా పర్వాలేదు, నేను కూడా యోగా డేలో పాలు పంచుకోవాలనుకున్నాను. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను, కాకపోతే జూన్ ఇరవై ఒకటి మాత్రం ఖచ్చితంగా ఆ రోజుని సార్థకం చేసుకోవాలి కదండి. కాబట్టి నేను కూడా నా ప్రయత్నం అయితే చేశాను. ఐదు వేల ఏళ్ల ముందరే భారతదేశంలో ఒక చిన్న కుగ్రామంలో మొదలైందంట ఈ యోగా. ఇప్పుడైతే విశ్వవ్యాప్తంగా వ్యాపించిందనుకోండి. ప్రస్తుతమైతే ఇది మన భారతీయ సంప్రదాయంలో ఒక భాగమైపోయింది. అంతర్జాతీయ స్థాయిలో ఆరోగ్య సాధనగా మన లైఫ్ స్టైల్లో ఇది కూడా ఒక భాగమైపోయింది. ప్రపంచమంతా కూడా కోట్లాది మంది జీవితాల్లో యోగా అన్నది ఒక భాగమైపోయింది. ఎక్కడ చూసినా యోగా, ధ్యానం, ఆసనాలు అంటూ చిన్న పిల్లాడి నుంచి అరవై పదుల వయసు ఉండే వాళ్ళ వరకు కూడా నిత్యము యోగానైతే సాధన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే శారీరకంగా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడంలో ఇది యోగా అన్నది ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది కదా. ఈ యోగా చేయడం వల్ల మానసిక ఉల్లాసము కలుగుతుంది, మానసికంగా ఉల్లాసాన్ని కలిగిస్తుంది, శ్వాసపైన నియంత్రణను తీసుకొస్తుంది. ధ్యానం చేయడం వల్ల మనలో ఏకాగ్రత పెరుగుతుంది. అసలు దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి కూడా మనము బయటపడచ్చు కదండి. రక్తపోటుని అదుపులో ఉంచుతుంది, నిద్రలేమి సమస్యల్ని పోగొడుతుంది, మానసికంగా రుగ్మతల నుంచి మనల్ని బయటపడేస్తుంది. శరీరం అన్ని అవయవాలకు ఆరోగ్యాన్ని అందించే యోగాన్ని ఎప్పుడు సాధన చేయాలి, ఎవరు చేయకూడదు, యోగా చేయడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి అన్నది నాకు తెలిసిన దాన్ని నేను మీతో కొద్దిగా షేర్ చేసుకుంటానండి. యోగా చేసేటప్పుడైతే మన శరీరంలో వేడి పుడుతుంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ యోగానైతే మనం చెయ్యకూడదు. ముఖ్యంగా వేడిగా ఉండేటటువంటి ప్లేసెస్లో అయితే మనం యోగాని చేయకూడదు. ఉదయం పూట వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి తెల్లవారుజాము నుంచి ఉదయం ఎనిమిది గంటల లోపల అనుకూలమైనటువంటి సమయం.
అలాగే ఏ మిట్ట మధ్యాహ్నము యోగా అయితే చేయకూడదు, ఎందుకంటే ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం ఐదు తర్వాత మళ్ళీ మనకు వాతావరణం అన్నది చల్లగా ఉంటుంది కాబట్టి సాయంత్రం ఐదు తర్వాత కూడా మనం యోగా చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయం. ఇంకా యోగా చేసేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఉండాలండి. మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా పొల్యూషన్ అనేది లేకుండా చూసుకోవాలి. సౌండ్ పొల్యూషన్ లేకుండా మనం చూసుకోవాలి. అలాగే ఒక మంచి వెంటిలేషన్ ఉండేటటువంటి ప్లేస్లో యోగా చేసుకోవడం వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మనలో ఒక తెలియని ఉత్తేజం అయితే కలుగుతుంది. డైలీ మనం యోగా చేయడం వల్ల రోజంతా యాక్టివ్గా ఉండడమే కాకుండా మనలో వర్కింగ్ స్కిల్స్ కూడా పెరుగుతుంది. పని ఒత్తిడి అన్నది తెలవదు. కాల్షియం డెఫిషియన్సీతో ఎముకలు బలహీనంగా ఉన్నవాళ్ళు, తర్వాత అధిక బరువుతో బాధపడే వాళ్ళు, బీపీ, షుగర్ వీటితో బాధపడే వాళ్ళు కూడా యోగా చేయడం అలవాటు చేసుకుంటే అవన్నీ కూడా కంట్రోల్కి వస్తుంది. ఆ తర్వాత మెడ నొప్పి, మైగ్రేను, ఆర్థరైటిస్ ఇలాంటి నొప్పులతో బాధపడే వాళ్ళకు కూడా దాని దానికి తగినటువంటి యోగాసనాలు చేయడం వల్ల అవన్నీ కూడా కంట్రోల్లోకి వస్తుందని చెప్తూ ఉంటారు యోగా టీచర్స్. ఇంకా చెప్పాలంటే మనలో ఉండేటటువంటి ఆ ఒత్తిడి ఉంటుంది కదండి, వర్క్ పని ఒత్తిడి ఉంటుంది, మానసికంగా మనము కొన్ని తట్టుకోలేని పరిస్థితులు ఉంటుంది. ధ్యానం చేయడం వల్ల వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకునే శక్తి అయితే మనకు ఆటోమేటిక్గా మనలో జనరేట్ అవుతుంది. అలాగే నిద్ర అనేది చాలామంది లేట్ నైట్స్ పడుకుంటూ ఉంటారండి. నిద్ర రాలేదు అంటుంటారు. ఏమన్నా మాట్లాడితే పని ఒత్తిడబ్బా, నిద్ర రాలేదబ్బా ఈ విధంగా చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా యోగాని అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా నిద్రలేమి సమస్య పైన కూడా యోగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంకా ఈ చెడు వ్యసనాలకి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కదండి, తాగుడుకు అలవాటు పడిన వాళ్ళు, సిగరెట్కి అలవాటు పడిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా వాటిని మానుకోవాలి అనుకుంటే యోగా అన్నది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకా యోగా అన్నది అందరూ చెయ్యొచ్చా అంటే కొందరికి మాత్రం రెస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు లేడీస్కి నెలసరి వస్తూ ఉంటుంది. ఆ టైంలో కొన్ని రకాల ఆసనాలు అయితే వేయకూడదండి. అట్లే ప్రెగ్నెంట్ లేడీసు వాళ్ళు కూడా ఈ యోగా అన్నది చేయడానికి వీలు పడదండి. వృద్ధులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ట్రైనర్స్ని సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు మాత్రమే, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మాత్రమే యోగా సాధన అన్నది చేయాలి. కానీ ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్లయితే యోగాని చేయకూడదు.
ఆరోగ్యకరమైనటువంటి లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యకాలంలో యోగాని వాళ్ళ లైఫ్లో ఒక భాగం అయితే చేసుకుంటున్నారు. యోగాకి ఆది గురువు పితామహుడు ఎవరు అంటే పతంజలి మహర్షి. మన ఉపనిషత్తులు, భగవద్గీతలో కూడా యోగా ప్రస్తావన ఉంది. భారత్లో పురుడు పోసుకున్నటువంటి ఈ యోగా క్రమక్రమంగా ప్రపంచమంతా కూడా పాకింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది లైఫ్ స్టైల్లో యోగా అన్నది ఒక భాగమైంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి ప్రపంచ దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పాటించాలని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. నిజానికి సంపూర్ణ ఆరోగ్యానికి డాక్టర్ సూచించే ప్రథమ ఔషధం కూడా యోగా. యోగాతో ఎలాంటి మానసిక రుగ్మతలైనా పారిపోతాయి. మొండి రోగాలను సైతం నయం చేయగలిగేటటువంటి మహత్తరమైనటువంటి శక్తి యోగాకి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి బిజీ లైఫ్ స్టైల్లో మనిషి డబ్బు సంపాదించే ప్రయత్నంలో ఒక యంత్రంలాగా మారిపోయినాడు. తనను తాను మర్చిపోయి టార్గెట్లు, లక్ష్యాలు అంటా పరుగులు పెడుతూ ఉంటాడు. ఈ విషయంలో జెండర్తో పనే లేదు. అది ఆడ కావచ్చు, మగ కావచ్చు. టార్గెట్స్, టార్గెట్స్, టార్గెట్స్ అంటూ ఈ బిజీ లైఫ్లో ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ కష్టపడుతూనే ఉన్నాడు. వాళ్ళకంటూ ఒక గంట సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నాడు. దీంతో శారీరక శ్రమ, అటు మానసిక ఒత్తిడి వెరసి అతి చిన్న వయసులోనే రోగాల బారిన పడుతున్నారు. అందుకే మీకున్నటువంటి ఈ బిజీ లైఫ్లో ఒక అర్ధ గంట మీ ఆరోగ్యం కోసం ప్రతిరోజు కూడా యోగానైతే అలవాటు చేసుకోండి. ఎంతటి మొండి రోగాలనైనా నయం చేసేటటువంటి మహత్తరమైనటువంటి శక్తి యోగాకు ఉంది. కాబట్టి వీలైనంత వరకు అందరూ ఆరోగ్య సూత్రాలని పాటిస్తూ, ఆరోగ్యకరమైనటువంటి డైట్ని తీసుకుంటూ, యోగాని అనుసరిస్తూ, యోగాతో పాటు చిన్న చిన్న వ్యాయామాలను కూడా అనుకరిస్తూ మన లైఫ్ స్టైల్ని ఆరోగ్యవంతంగా, ఆహ్లాదభరితంగా మలుచుకుందాం. యాక్చువల్లీ ఫిట్నెస్ కోసం చాలామంది జిమ్కు వెళ్ళాలి అంటూ ఉంటారు. నిజమే, జిమ్కు వెళితే ఫిట్గా తయారవుతాము. కాకపోతే రెగ్యులర్గా వెళుతూ ఉంటే ఓకే. అలా కాకుండా కొంతకాలం వెళ్ళి మానేశారనుకోండి, మీరు ఎంత బరువు ఉన్నారో ఆ బరువుకి మరి కాస్త బరువు తోడై లావెక్కడం ఖాయమండి. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నమాట. జిమ్ములు, ఎక్సర్సైజులు వీటన్నిటికన్నా the best fitness మంత్ర ఏదైనా ఉంది అంటే అది యోగా.